నమస్తే, welcome to TV999 news. Bellampalli పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ చౌక్ రోడ్డు వద్ద 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ బెల్లంపల్లి నియోజకవర్గానికి శాంక్షన్ చేయించిన యనమల రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి తెలంగాణ మల్లు భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి, అలాగే ఇంతటి గొప్ప స్కూల్ రావటానికి ముఖ్య కార్యకారులను బెల్లంపల్లి గర్వించదగిన గడ్డం వినోద్ వెంకటస్వామి ఎమ్మెల్యే బెల్లంపల్లి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఇటు సందర్భంగా బెల్లంపల్లి నియోజకవర్గం ప్రజలు గర్వించేలా ప్రతి ఒక్కరి ఆశలను నిదర్శనంగా ఉన్నారని ఎమ్మెల్యే నీరజనాలు పలికారు. పాలాభిషేకం పట్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, మహిళా నాయకురాలు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఘనంగా చేసుకుని ప్రత్యేకంగా తెలియపరిచారు.
బెల్లంపల్లి నియోజకవర్గంలోని బెల్లంపల్లికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లు శాంక్షన్ అయిన సందర్భంగా పెద్దలు టౌన్ ప్రెసిడెంట్ ముత్యాల మల్లయ్య గారు మరియు పెద్దలు సూరిబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మన గౌరవ ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు ఎంతో పట్టుదలతోని కృషి చేసి కష్టపడి రాష్ట్ర అధిష్టానాన్ని ఒప్పించి మన నియోజకవర్గానికి 2 కోట్లు తీసుకొచ్చిన దానికి గౌరవ ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ప్రజలందరూ గవర్నమెంట్ గమనిస్తుండ్రు. ఏదైతే ఫస్ట్ విద్య తర్వాత వైద్యం మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తుంది. మొన్నటికి మొన్న హైదరాబాద్ లో ఉస్మానియా హాస్పిటల్ కోసం 2600 కోట్లతోని హాస్పిటల్ శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా 55 స్కూళ్లకు గాను 1100 కోట్ల రూపాయలు నిన్నటికి నిన్న, అంటే ఆర్టీ శాంక్షన్లే కాదు, గత ప్రభుత్వంలో శాంక్షన్ నుంచి మర్చిపోవడం కాదు, శాంక్షన్ తో పాటు డబ్బులు కూడా నిన్నటికి నిన్న రిలీజ్ చేసిన గౌరవ మన ఫైనాన్స్ మినిస్టర్ గారికి కూడా హృదయపూర్వకంగా డబ్బులు రిలీజ్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మన గౌరవ ఎమ్మెల్యే గారు తప్పకుండా మన కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేయడానికి కంకణం కట్టుకున్నాడు. ఇదే కాకుండా ఇంకా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడని చెప్పి హృదయపూర్వకంగా బెల్లంపల్లి పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మన కాన్స్టిట్యున్సీని మంచి డెవలప్మెంట్ అయ్యే దిశగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పాలాభిషేకం ప్రోగ్రాం వచ్చిన అందరి కాంగ్రెస్ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.